అంటే రాజధాని వరంగల్ ఓరుగల్లు తప్ప వాళ్ళ సామ్రాజ్యం చాలా పెద్దగా విస్తరించి 200 ఏళ్ళకు పైగా పరిపాలించారు. కాబట్టి చరిత్రలో కాకతీయుల చరిత్ర సుస్థిరంగా ఉంది. తర్వాత ఇదే కాకతీయ సామ్రాజ్యాన్ని ఆంధ్ర ప్రాంతం కొండవీటిలో రెడ్లు, ఇటు రేకపల్లి, భద్రాచలం ఏరియా రేకపల్లి కేంద్రంగా చేసుకొని, ఖమ్మం జిల్లాలో ఉన్న రేకపల్లి కేంద్రంగా చేసుకొని ముసునూరు కమ్మవారు, ఇటు ఓరుగంటిలో రాజధానిగా చేసుకొని ఓరుగల్లు ఏరియా వాటిని రాజధానిగా చేసుకొని వెలమ దొరలు, కమ్మవారు వెలమ కొంతకాలం కలిసే ఉన్నారు. వాళ్ళు విడిపోయిన చరిత్ర మనం చూస్తున్నాం, ముందు వస్తుంది. వీళ్ళు అంటే ఒకేసారి కాకతీయ సామ్రాజ్యం అంతమైన తర్వాత ఈ తురుష్కుల మీద వీరోచితంగా పోరాడి, వీరోచితంగా ఫైట్ చేసి వీళ్ళు ముగ్గురు కూడా.